నా పేరు దుర్గాప్రసాద్. చాలా దేశాల్లో ఐదు సంవత్సరాల వరకు స్కూల్లో జాయిన్ చేసుకోరు. ఎందుకు ఇలాగా అంటున్నారనేసి నాకు కొద్దిగా ఆశ్చర్యం కలిగేదండి. ఈ రోజుల్లో మూడు సంవత్సరాలు వచ్చిందంటే చాలా యాక్టివ్గా ఉంటున్నారు వాళ్ళు. స్కూల్స్లో అన్ని సబ్జెక్టులు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎల్కేజీ, యూకేజీ అని క్లాస్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అన్ని విషయాలు కంప్యూటర్లు ఆపరేట్ చేస్తున్నారు, సెల్ ఆపరేట్ చేస్తున్నారు. మరి తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకుని సైంటిస్టులు కానీ సర్వేలు కానీ ఏం చెప్తున్నాయంటే one to five years brain five years one to five years ఉన్నప్పుడు బాగా ఎదుగుతుందటండి. ఆ తర్వాత దాని ఎదుగుదల చాలా తక్కువ ఉంటుందంట. కాబట్టి వన్ టు ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ ఇయర్స్ వచ్చే లోపల మీరు మంచి మంచిగా అంటే వాళ్ళకి యాక్టివ్గా ఉండేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా మంచి అలవాట్లు, మంచి పద్ధతులు, మంచి లాంగ్వేజ్, మంచి నడవడిక, హెల్తీ హ్యాబిట్స్, హెల్తీవి అన్నీ కూడా చెప్తూ వాళ్ళతో ఎక్కువ సమయం గడపాలటండి పేరెంట్స్. ఎంత సమయం ఎక్కువ గడిపితే వాళ్ళలో ఆ బ్రెయిన్ తొందరగా పెర్ఫెక్ట్గా ఎగురు ఎదుగుతుందటండి. అది ఈ ఫైవ్ ఇయర్స్ లోపే, ఫైవ్ ఇయర్స్ వరకే కరెక్ట్గా ఎదుగుతుందటండి. అక్కడి నుంచి తక్కువ ఉండొచ్చేమో కానీ మరి సర్వేలన్నీ కానీ సైంటిస్టులు కానీ చెప్తున్నారు, వన్ టు ఫైవ్ ఇయర్స్ వచ్చే లోపల పేరెంట్స్ చాలా కేర్ తీసుకుంటే బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జీవితాంతం హాయిగా తను బ్రతకడానికి అవకాశం ఉంటుంది, ఆరోగ్యంగా ఉండటానికి మంచి ఆలోచనలు వస్తాయి, వాళ్ళు అనుకున్న చదువులు చదవడానికి అవకాశం ఉంటుంది.